Hi founders, good evening. మరి ఈరోజు మరి కొత్త పాపప్ రావడం జరిగింది. అందులో చాలా పాజిటివ్గా ఇప్పుడున్న పరిస్థితిని చెప్పే ప్రయత్నం చేశారు. సరే, మరి ముందుగా మనకు మురుగేశ్ సార్ నుంచి వచ్చిన ఆ business made humanity touch across the globe అనే టాపిక్ పైన, అదేవిధంగా ఈరోజు ఉదయం యాష్ గారు క్రిస్ జాన్సన్ సార్కి అందించిన ముఖ్యమైన పది పాయింట్లు ఈ వీడియోలో ఈ రెండు విషయాలు మాట్లాడదాం. క్లియర్గా మరి తెలుగులో అప్డేట్స్ మన ఛానల్ ద్వారా అందరూ అందుకోవాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ బటన్ ఆన్ చేయండి. ప్రతిరోజు జరిగే ఇన్ఫర్మేషన్ మనకు మనకి ఎల్సీ లీడర్లు ఏం చెప్తున్నారు, ఓఎస్లో ఏమొస్తుంది, క్లియర్గా ఏవైతే వాస్తవాలు మాట్లాడుకోవాలో అవి మాత్రమే వివరించే ప్రయత్నం చేద్దాం. అనవసరంగా లేనిపోని విషయాలు అవన్నీ ఎక్కడ అందించే పరిస్థితి లేదు ఇక్కడ. ఎందుకంటే క్లియర్గా యాష్ గారు చెప్తున్నారు, ఓఎస్ను ఫాలో అవ్వండి, ఎల్సీ లీడర్ల ద్వారా వచ్చే విషయాలు తెలుసుకోండి అని మాత్రమే, అవే మాత్రమే మనం మన వీడియోలో డిస్కషన్ చేస్తాం. Okay, thank you founders. ముందుగా business made humanity touch across the globe అంటే ప్రపంచవ్యాప్తంగా మామూలుగా ఇప్పటి వరకు ఎన్నో వ్యాపారాలు చూశారు, కానీ మానవత్వాన్ని టచ్ చేసే ఆ వ్యాపారం ఇప్పుడు కొత్తగా చూడబోతున్నారు ప్రజలు అన్నట్లు సార్ చెప్తున్నారు. ఒక కొత్త యుగం టెక్నాలజీ రూపొందించబడింది. ఇది ప్రారంభం నుంచి ఆ మానవత్వానికి అత్యున్నత ప్రాధాన్యం ఇచ్చేదన్నమాట. అంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రతి ఒక్కరి మనసులను దోచుకుంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడ వ్యాపారానికి తోడు ఆ మానవత్వం అనేది కలిసింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఇందులోకి వచ్చే అవకాశం ఉందన్నమాట. మనందరం గ్లోబల్ కమ్యూనిటీతో పాటు సీఓ గారితో కలిసి గత కొన్ని సంవత్సరాలుగా ప్రపంచంలో ఒక IT విప్లవం తీసుకురావడానికి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నాం అన్నమాట. ఇది కేవలం ఒక ప్రస్థానం కాదు, ఒక భిన్నమైన జీవనశైలిని నిర్మించే పయనం లాంటిది. మన సీఓ గారు ఆ దృష్టి దిశగా మనందరం కదులుతున్నాము. ఈ మార్గంలో ఇంతకుముందు ఎన్నో అడ్డంకులు వచ్చాయి, జిగ్జాగ్ రహదారులు వచ్చాయి, లోతైన తవ్వకాలు ఉన్నా కూడా ప్రతిసారి సరైన నిర్ణయాలు తీసుకుంటూ గత అనుభవాల నుంచి నేర్చుకుంటూ కొత్త వాహనంను నిర్మించడం జరుగుతూ ఉంది. మన సీఓ స్వయంగా ఈ నూతన వాహనాన్ని రూపొందించారు. ఇది రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి మంచి మరియు ఉత్తమమైన జీవితాన్ని ఖచ్చితంగా అందించబోతుందని చెప్పవచ్చు అన్నమాట. ఇప్పుడు ఆ వాహనం ప్రపంచానికి పరిచయం కావడానికి ముఖ్యంగా ఈ మంత్లో సిద్ధంగా ఉంది. ఆ పరీక్షించడానికి, నేర్చుకోవడానికి, పరిపూర్ణతతో ప్రదర్శించడానికి మన ప్రతిష్టాత్మకమైన ఫౌండింగ్ మెంబర్స్తో కలిసి మనం చేయబోతున్నాం. ఖచ్చితంగా డియర్ ఫౌండర్ తదుపరి అడుగు కోసం వేచి ఉండండి. ఎందుకంటే ఇది మన జీవితాల్లో ఖచ్చితంగా ఒక యూటర్న్ అనేది తీసుకురాబోతుంది. మాకు ఇప్పటికి మీకు ఇరవై సంవత్సరాలు ఉన్నా, ముప్పై ఉన్నా, నలభై ఉన్నా, యాభై సంవత్సరాలు ఉన్నా ఖచ్చితంగా ఇప్పటి నుంచి కంపెనీతో పాటు యూటర్న్ తీసుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితం అద్భుతంగా మారేందుకు సిద్ధమైందన్నమాట. కాబట్టి అందరికీ అద్భుతమైన రోజులు రాబోతున్నాయి. ముఖ్యంగా ఈ పాపప్తో పాటు మ్యాక్సిమం ఈరోజు నైట్ రేపా ఇంకొక పాపప్తో పాటు ఏదైతే మనం మాట్లాడుకుంటున్నామో ఆ లింకులు వచ్చే అవకాశం ఉంది.
ఇంకా రెండో విషయం, ఈరోజు యాస్ గారు క్రిస్ సార్తో సంభాషణలో మరి మనకు పది ముఖ్యమైన పాయింట్లు అందించే ప్రయత్నం చేశారు. అవి మాట్లాడుకుందాం. ఒకటో పాయింట్, ఓఈఎస్లో కొత్త అప్డేట్ ఎప్పుడు వచ్చినా కూడా మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండండి, దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. తెలియని వాళ్ళు ఉంటే వివరించే ప్రయత్నం కూడా చేయండి. రెండవది, victory with Ash అంటే సమిష్టిగా కృషి, సం ఐక్యత మరియు సంస్థ యొక్క విజయం. ఇక్కడ నెక్స్ట్ ప్లాట్ఫామ్ అనేది మనందరం కలిసి ఆ కష్టపడడం, ఐక్యంగా ఉండడం, అదేవిధంగా మన మొత్తం సంస్థ యొక్క విజయం సాధించడం అన్నమాట. థర్డ్ పాయింట్, విజయానికి ఆధారం ఏంటంటే ఇన్ఫర్మేషన్, ఆ ప్రాక్టీస్ మరియు ఆ న్యూ డైరెక్షన్, మూడు కలిస్తేనే ఖచ్చితంగా మనకు విజయం రాబోతుందన్నట్లు మనం తెలుసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఉన్న ఫౌండర్ పరిస్థితి వేరు. ఇప్పటి నుంచి కంపెనీ పబ్లిక్ లాంచ్ తర్వాత నుంచి మరి వారి లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా కొత్తగా ఉండబోతుంది, ఉన్నతంగా ఉండబోతుంది. కంపెనీతో పాటు ఎవరైతే అడిగేశారో మరి we are in it to win it అనే నినాదాన్ని ఉపయోగించి ఖచ్చితంగా మనం ఇందులోకి వచ్చాం, ఖచ్చితంగా మనం గెలవబోతున్నాం అనేది మరి ఆ జీవితాన్ని బట్టి ఉన్నతంగా ఉండబోతున్నాం అనేది కంపెనీ మనకు ఆ వర్క్ జరుగుతూ ఉంది, ఆ వర్క్ అదేవిధంగా ముందుకు వెళ్ళబోతుంది అనమాట. తర్వాత ఐదో పాయింట్, మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు, మీ సొంత వ్యాపారాన్ని నిర్మించుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ మొదట నేర్చుకోవడం అనేది ముఖ్యం. యాక్చువల్గా ఇప్పటి వరకు కంపెనీలో ఫౌండర్స్గా వచ్చిన వాళ్ళు దాదాపు అన్ని వర్గాల వాళ్ళు వచ్చారు, చదువుకున్న వాళ్ళు వచ్చారు, చదువుకోలేని వాళ్ళు వచ్చారు, చిన్న వాళ్ళు వచ్చారు, పెద్దలు వచ్చారు, అమాయకులు వచ్చారు, తెలివిన్న వాళ్ళు వచ్చారు. కానీ ఇక్కడ ఓ ప్రపంచవ్యాప్త కంపెనీతో పాటు మనం వెళ్తున్నామంటే, జర్నీ చేస్తున్నామంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఈ బిజినెస్కు తగిన బేసిక్ క్వాలిటీస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అవి లేకున్నా కూడా నేర్చుకోవాలి కష్టపడి. అప్పుడే మనము ఫ్యూచర్లో కంపెనీ ఏం చెప్పినా దాంతోపాటు మనం అమలు చేస్తూ పాటిస్తూ ఖచ్చితంగా ఆ రేంజ్కి అయితే మనం చేరుకుంటామని చెప్పవచ్చు అనమాట. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి, వర్క్ చేయాలి. ఈ విధంగా మనకంటూ ఏదైతే ఒక ఐడియా ఉందో దాని ద్వారా వ్యాపారాన్ని డెవలప్ చేసి కంపెనీ ఆ సపోర్ట్లో, కంపెనీ ఆ డెవలప్మెంట్లో మనం కూడా భాగస్వామ్యం అవ్వాలి. అదేవిధంగా గతంలో ఏం జరిగిందో ప్రతిదీ మర్చిపోండి, కొత్త సాధనంపై దృష్టి పెట్టండి. ఇప్పటికి కూడా చాలామంది ఇన్ని జరుగుతున్నా, ఇన్ని అప్డేట్లు వస్తున్నా, మరి అప్లికేషన్ అయిపోయినా ముందుకెళ్తామని చెప్తున్నా కూడా ఇప్పటికీ డౌట్గా ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ గందరగోళం సృష్టించే వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఇప్పట్లో రాదు ఇంకా లేట్ అవుతుందని చెప్పే వాళ్ళు ఉన్నారు. మరి అంటే దానికి కారణం ఏంటంటే ఇంతకుముందు గత సెప్టెంబర్ నుంచి వస్తూ ఉన్నారు, లేట్ అయిపోయింది, నిలిచిపోయింది, ఇంకా లే అని ఆ విషయాలు ఇప్పుడు మర్చిపోండి దయచేసి. ఏదైతే ఆ కొత్త సాధనం పైన యాస్గా తీసుకెళ్తున్నారో ప్రతి ఒక్కరిని గెలిపించడానికే. కాబట్టి ఈ అడ్డంకులు ఇవన్నీ దాటుకున్నది ముందుకెళ్ళడానికే. కాబట్టి ఆ పాత విషయాలను దయచేసి అందరు మర్చిపోండి. కొత్తగా ఏం చెప్తున్నారో, కొత్తగా ఏం ప్రయత్నం చేస్తున్నారో దానికే కమిట్ అయి ఉండండి. అదేవిధంగా ఏడో పాయింట్, victory with Ash అనేది రాబోయే తరానికి మీరు వారసత్వాన్ని వదిలివేసే ఆ వ్యాపార నమూనాలాగా ఉంటుంది. ఖచ్చితంగా యాస్ victory with Ash అనే ఆ ప్లాట్ఫామ్ ఖచ్చితంగా మన తర్వాత రాబోయే తరానికి కూడా మన వారసత్వంలో వదిలివేసే ఒక వ్యాపారానికి నమూనాలాగా ఉండబోతుంది. కాబట్టి ఇక్కడ చాలా యూజ్ఫుల్ ఉంది. కాబట్టి కొంచెం ఇక్కడ ఏ ఇన్ఫర్మేషన్ అందించినా కూడా జాగ్రత్తగా దాన్ని అర్థం చేసుకొని దాన్ని అమలు చేసి అదే కమిట్తో ఉండండి. తర్వాత ఎనిమిదో పాయింట్, మీ ప్రపంచం రాబోయే తొంభై రోజుల్లో చాలా మారుతుంది. చూడండి, ఇక్కడ తొంభై రోజుల్లో చాలామంది ఇది ఒక క్వశ్చన్ అనమాట. ఈ రోజు నుంచి తొంభై రోజులు అంటున్నారు, అప్పటి వరకు మొదలవ్వదా అన్నట్లు. ఇక్కడ అర్థం చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇక్కడ మీ ప్రపంచం రాబోయే తొంభై రోజుల్లో చాలా మారుతుంది అంటున్నారు. అంటే మీ ప్రపంచం అంటే ఏంటంటే, ఇప్పటి వరకు మీరు మిడిల్ క్లాస్ పీపుల్ అయినా పేద పీపుల్ అయినా ఇప్పుడు ఒక యావరేజ్ లైఫ్ స్టైల్ అనేది మీ దగ్గర ఉంటుంది. అంటే కొని కొనలేక ఇబ్బంది పడుకుంటూ మిగిలించుకుంటూ ఆ విధంగా యావరేజ్ లైఫ్ ఉంటుంది. కానీ ఇక్కడ ఏం చెప్తున్నారు చూడండి, మీ ప్రపంచం మీ ప్రపంచం అంటే మన కుటుంబం కానీ మన చుట్టూ ఉన్న పరిస్థితులు రాబోయే తొంభై రోజులు అంటే వచ్చే మూడు నెలల్లో చాలా మారబోతుంది. అంటే పూర్తిగా మరి ఈ మూడు నెలల్లోనే మొత్తం తలకిందులు కాబోతుంది. అంటే ఇప్పటివరకు ఎంత ఇబ్బందులు పడ్డారో అంత హై స్థితికి చేరబోతున్నారు. మీ దగ్గర ఇప్పటివరకు ఏమున్నాయో లేదో తెలియదు, కానీ వచ్చే తొంభై రోజుల్లో అన్నీ నెరవేరే అవకాశం ఉంది. అంటే పూర్తిగా మీ మీ కుటుంబాన్ని డెవలప్ చేసుకునే పరిస్థితి వస్తుందని చెప్తున్నారు. కాబట్టి అర్థం చేసుకునే విధానంతో అర్థం చేసుకోండి. దాన్ని ఎవరన్నా గందరగోళంలో ఉన్నా కూడా వాళ్ళకు వివరించే ప్రయత్నం చేయండి. తర్వాత తొమ్మిదో పాయింట్, మిమ్మల్ని తదుపరి స్థాయికి తీసుకెళ్లే ప్రతి దాన్ని మీకు ఉచితంగా నేర్పుతారు. యాక్చువల్గా ఇక్కడ చూస్తూనే ఉన్నాం ఈ కాలం ఓ చిన్న సాఫ్ట్వేర్ కానీ ఓ చిన్న ఏదైనా కోర్సు కానీ ఇరవై ముప్పై వేలు పెట్ పెట్టంది దొరికే పరిస్థితి కాదు నేటి కాలంలో. అది కూడా వాళ్ళు ఏమి ఇచ్చినా ఆ టైంలో నేర్చుకోవాలి మనం. కానీ ఇక్కడ మనల్ని నెక్స్ట్ స్థాయికి తీసుకెళ్లే ఆ ప్రతి దాన్ని, ఆ ప్రతి కోర్సును, ఆ ప్రతి విషయాన్ని, ఆ ఇన్ఫర్మేషను మనకు ఉచితంగా ఇస్తున్నారు యాస్ గారు. చూడండి, మనం ఒక్క ఇరవై వేలు పెట్టి మనం కంపెనీతో పాటు అడిగేసినందుకు కోర్సులు, ఆ బిజినెస్ టెక్నిక్స్, ఆ మోడలు అవన్నీ మనకు ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. ఆ క్వాలిటీస్ తెస్తూ ఉన్నారు, ఆ బిజినెస్ టెక్నిక్స్ మనకు అందిస్తూ ఉన్నారు. ఇవి అందితేనే తర్వాత ఈ మన అకౌంట్ని బట్టి నెక్స్ట్ కంపెనీ ఆటోమే ఆటోమేషన్లో కంపెనీ వర్క్ అవుతున్నా కూడా ఆటోమేషన్ను నిర్వహించడానికి మనకంటూ కొంచెం నాలెడ్జ్ ఉండాలి. అది అందిస్తున్నాము ఉచితంగా అని చెప్తున్నారు. కాబట్టి కంపెనీ చేసే ప్రతి ప్రయత్నాన్ని అర్థం చేసుకోండి. ప్రతి ప్రయత్నం ఫౌండర్ల డెవలప్మెంట్ కోసమే. ఫౌండర్లను కూడా కొంచెం జ్ఞానం అందించి తర్వాత వాళ్ళ అకౌంట్ను సొంతంగా మెయింటైన్ చేసుకునేలాగా ఇక్కడ పరిస్థితి యాస్ గారు కల్పిస్తూ ఉన్నారు. నిజంగా ఎవరు ఆలోచన చేస్తారు ఈ కాలం చూడండి.
అదేవిధంగా పదోది, నేను యాష్తో గెలవడానికి సిద్ధంగా ఉన్నాను. ఇది ఇంపార్టెంట్. ఇక్కడ పేరులోనే ఉంది చూడండి, victory with ash, యాష్తో పాటు మనందరం గెలవడం. మరి ఇక్కడ ప్రతి ఫౌండరు మీరు ప్యాకేజ్ వేసారా వేయలేదా, అఫీషియేటా, ఇంకా సర్వే చేయలేదా, ఇవన్నీ వదిలేస్తే ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని యాస్ యాష్ సార్తో పాటు గెలిపించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఇన్ని ప్రోడక్ట్స్ క్రియేట్ చేసి ఏఐ టెక్నాలజీతో ఇంత శ్రమ పడుతూ ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది టెక్ వాళ్ళను డెవలప్ చేస్తూ ప్రతి ఒక్క విషయంలో మరి ఎన్నో వేల కోట్లు ఎన్నో వేల డాలర్లు ఖర్చు పెడుతూ అందరినీ ఒక ఐకమత్యంగా కమిట్ అయ్యి ప్రతి ఒక్కరి అభివృద్ధిలో సహకారంలో ఆయన పాలు పంచుకుంటూ ఉన్నారు. ప్రపంచంలో మానవత్వ పరంగా డెవలప్ అవ్వడానికి ఆయన కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి యాష్ గారు చెప్పిన ఈ పది పాయింట్లతో ప్రతి ఒక్కరికి ధైర్యం వస్తుందని అనుకుంటున్నాను. అదేవిధంగా ఆయనతో ఆయనకు మనం ఎప్పుడు నమ్మకంగా కృతజ్ఞతగా ఓ ఫౌండర్ హోదా ఇచ్చినందుకు నిజంగా ఆయనకు ధన్యవాదాలు చెప్పుకుంటూ ఓ ఫౌండర్గా రానున్న కాలంలో ఖచ్చితంగా మనం గర్వపడదామని తెలియజేసుకుంటూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Dear founders, thank you thank you.